హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం 6 o'clockకి 6:30కి పోయి వెజిటేబుల్స్ ఏం కావాలో గ్రాసరీ తీసుకొని వస్తున్నాను. ఉదయం 6:30కు ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి. మళ్ళీ ఇంట్లో లేనివన్నీ తెచ్చుకోవాలి వెళ్ళి. మగవాళ్ళైతే పడుకొని నిద్రపోతుంటారు. అన్నీ తెచ్చి అన్నీ చెయ్యాలి. ఇంట్లో పనులే ఎక్కువంటే తర్వాత అంగడికి వెళ్ళాలి, కావాల్సినన్ని తీసుకోవాలి, మోసుకొని రావాలి. ఇన్ని పనులు ఉంటాయండి.
సిర్రాకు ఎంతయ్యా?
ఇప్పుడు గ్రాసరీ తీసుకొని
అదొకటి పాలకు.
అంగడికి వచ్చాను, వెజిటేబుల్ అంగడికి. ఇక్కడ ఉదయం 6:30కు తోటకూరలు, కూరగాయలు అన్నీ ఫ్రెష్గా ఉంటాయి.
ఇది పపాయ, ఇది
ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అంత ఫ్రెష్గా అనిపించడం లేదు.
చిన్నదేమన్నా ఉంటే
అందుకే స్వయంగా నేనే చూసి తీసుకుందామని వచ్చినాను.
పుదీనా ఒక కట్ట. కట్ట ఎంత?
ఉదయం లేచిన నుంచి ఎన్ని పనులు ఉంటాయని ఆడవాళ్ళకి చెప్పాలనే నేను ఇవన్నీ వీడియో చేస్తున్నాను.
కరివేపాకు ఫ్రెష్గా ఉంది. నిన్న తీసుకుపోయినా అమ్మకాడ బాగాలేదు అంతగా.
మొత్తంగా అయితే చేయట్లేదు, కొంచెం కొంచెమే నేను చేస్తుండేది.
కరివేపాకు.
మొత్తంగా చేసిన అంటే ఇంత పని ఆడోళ్ళకి అని అనుకొని భయపడాల మగవాళ్ళైతే.
మునక్కాయ ఎంత?
చేసేవాళ్ళు ఉన్నారో లేదో తెలియదు, కానీ మేము చేసేంత పనులు అయితే చేయలేరు.
ఒకటా?
ఇంట్లో A to Z పనులు చేయలేరు. నేను బల్లగుద్ది చెప్తాను. మునక్కాయలన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి. కరివేపాకు, మునక్కాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. అన్నీ ఒక 4 kg ఉంటాయి. ఇవన్నీ మోసుకొని ఇంటికి పోవాలి, దగ్గరే అయినా కానీ ఉదయము టిఫిన్లకు చేయాలి, ఎన్నో పనులు, అందులో ఇదొక పని. ఈ పని చేసేలోపు ఇంట్లో ఎంతో పని చేసుకోవచ్చు. అయినా అన్నీ కూడా మేమే చేసుకోవాలి, తేవాలి, A to Z చూడాలి. మగవాళ్ళైతే బండిలు లేనిది దుకాణాలకి వెళ్ళరు. ఆడవాళ్ళకి కాళ్ళే బండి,
హాఫ్ కేజీ అరటి పండ్లు.
అన్నీ మోసుకొని నడుచుకొని వెళ్ళాలి. తర్వాత ఇంకొక అంగడికి వచ్చాను. అప్పటికే 3-4 కేజీలు అయినాయి. ఆన్లైన్లో చేస్తూ ఉంటాను, కాకపోతే ఒక్కొక్క టైంలో లేటుగా వస్తాయి. దానివల్ల అర్జెంటుగా కావాల్సి ఉండి నేను అంగడికి వెళ్తాను.
పాలు అన్నీ తీసుకొని ఇంటికి వచ్చానండి. ఇప్పుడు ఏమేమి తెచ్చానో చూడండి. ఇప్పుడు తోటకూర, వెజిటేబుల్స్ అంతా తెచ్చి అవి మళ్ళీ అవి ఎగబెట్టి అంతా ఒలుసుకొని క్లీన్ చేసుకొని కవర్లకు పెట్టుకొని తర్వాత తెచ్చినంత ఈజీ కాదు, మళ్ళీ ఎంత చేసుకోవాలి నేను. చూడండి, ఓట్స్, అప్పలాలు ఏమేమి కావాలో ఇంటికి అవసరమైనవన్నీ, బనానా, పాలు, తోటకూర, కొత్తిమీరలు, కరివేపాకులు ఇవన్నీ తెచ్చినంత ఈజీ కాదు. తర్వాత అది కూర్చొని అన్నీ ఒలిసి కవర్లకు పెట్టుకునే లోపు గంట సేపు పట్టుద్ది. ఒక కూర వండాలంటే ఒక కూరకి 25 పనులు చేయాలి. ఊరకనే ఒక కూర అవ్వదు. మగోళ్ళు అర్థం చేసుకోవాలి. ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు, ఇవన్నీ ఇయన్నా చేసుకోకుండాని అనేవాళ్ళని చాలా మందిని వినుండాను నేను. ఒక్కరోజు కూడా మాలాగా మీరు చేయలేరండి మగవాళ్ళైతే. మగవాళ్ళని చీప్ చేయటం లేదు, కాకపోతే చాలా ఇళ్ళల్లో మీరు ఏం చేస్తున్నారు, ఇంట్లోనే కదా ఉన్నారు అని వాళ్ళని ఏళన చేస్తూ ఉంటారు. అర్థం చేసుకునే వాళ్ళైతే చేయరు. అర్థం చేసుకోకుండా ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళకి అర్థం కాదు వాళ్ళ కష్టము. ఇప్పుడు ఇవన్నీ ఒలిసి కవర్లకు వేసుకొని పెట్టుకోవాలండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, తోటకూర ఇన్ని ఒలిసి చూడండి. ఇది నిలబడి ఒలిసినమంటే కాళ్ళు నొప్పులు వస్తాయి, కూర్చొని ఒలిసినమంటే నడుములు నొప్పి వస్తాయి. ఎలాగైనా సరే మేము చెయ్యాలి, తప్పదు. అలా ఉంటుంది మా పని. ఇంకొకటండి నేను చెప్పాలనుకుంటుండేది, మగ ఆడపిల్లల్ని ఒక్కరో పెద్దవాళ్ళైతే జాగ్రత్తలు చెప్పేది కాదండి, మగవాళ్ళకి మగపిల్లకాయలకి జాగ్రత్తలు చెప్పాలి. వాళ్ళకి చెప్పాల్సినది చాలా అవసరం ఉంది. మనం ఆడపిల్లలకు మాత్రమే జాగ్రత్తలు చెప్తాము. వాళ్ళకి వాళ్ళు జాగ్రత్తగా ఉండి ఏం ప్రయోజనము, మగపిల్లలు కరెక్ట్గా లేకుంటే. మగపిల్లకాయలకి చిన్నప్పటి నుంచి ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి, వాళ్ళని ఏ దృష్టితో చూడాలి, ఏ ఉద్దేశంతో చూడాలని తల్లిదండ్రులు నేర్పించాలి.
ముఖ్యంగా చేయాల్సిన పని అదే. ఆడపిల్లలకు 6 నెలలు 3 నెలల పిల్లల కాడి నుంచి ముసలి వాళ్ళ దాకా వాళ్ళకి సేఫ్టీ లేదు. వీలైన వరకు పిల్లలకు భగవద్గీత నేర్పించండి. ఇప్పుడు ఇంత మాత్రం ఉంది, ఇంకా ముందు ముందు ఇంకా ఎంత ఘోరాలు, ఎంత నేరాలు.